నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. నీట్ అవకతవకలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. బంద్ లో ఆర్ఎస్యు జిల్లా అధ్యక్షుడు సగినాల చరణ్ డిమాండ్. దేశవ్యాప్తంగా సంస్థల బంద్ సందర్భంగా రివాల్యూషనరీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్యు జిల్లా అధ్యక్షుడు సగినాల చరణ్ మాట్లాడుతూ, కేంద్రంలో నీట్ పరీక్ష ఫలితాలలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం హయాంలో ఇప్పటికే అరవై ఐదు సార్లు పేపర్లు లీకులు అయ్యాయన్నారు. ఇది లీకుల ప్రభుత్వమని విమర్శించారు. నీట్ పరీక్షలలో జరిగిన అవకతవకలు కారణంగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నాత్మకంగా తయారైందన్నారు. నీట్ లో అవకతవకలు జరిగాయని స్పష్టంగా అర్థమవుతున్న పార్లమెంట్, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, విద్యాశాఖ మంత్రి దీనిపై చర్చించకపోవడం సిగ్గుచేటన్నారు. ఒకవైపు దేశవ్యాప్తంగా విద్యార్థులు తమ భవిష్యత్తు అన్యాయం జరిగిందని తల్లిదండ్రులు వాపోతున్నారని, అయినా జరిగిన ఈ పేపర్ లీక్ లో బాధ్యులపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు.